మిత్రదేశం అంటూనే భారత్పై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తన అక్కసును వెళ్లగక్కుతున్నారు. రష్యా చమురు కొనుగోలు కారణం చూపి న్యూఢిల్లీపై భారీగా సుంకాలు విధించిన విషయం తెలిసిందే. అయితే తాజాగా న్యూఢిల్లీపై అగ్రరాజ్యం మరోసారి తన అక్కసును వెళ్లగక్కింది. రష్యా ఉక్రెయిన్ మధ్య యుద్ధం సుదీర్ఘకాలం కొనసాగేందుకు ఇండియానే కారణమంటూ ట్రంప్ సలహాదారుడు పీటర్ నవారో విమర్శించారు. దీన్ని మోదీ యుద్ధంగా అభివర్ణించారు. ఇదే సమయంలో అమెరికా సుంకాల నుంచి భారత్ తప్పించుకోవాలంటే రష్యా నుంచి చమురును కొనుగోలు చేయడం వెంటనే ఆపివేయాలని భారత్కు సూచించారు.
Thing that happens, of course, is Ukraine comes to us and Europe and says, give us some more money. So everybody in America loses because of what India is doing.
ఇక భారత్పై అమెరికా విధించిన 50% సుంకాలు బుధవారం నుంచి అమల్లోకి వచ్చిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో ఒక ఇంటర్వ్యూలో పీటర్ నవారో మాట్లాడారు. రష్యా ఉక్రెయిన్ యుద్ధం సుదీర్ఘకాలం కొనసాగేందుకు ఇండియానే ప్రధాన కారణమని, రష్యా నుంచి రాయితీపై భారత్ ముడి చమురు కొనుగోలు చేయడమే యుద్ధంలో పుతిన్ దూకుడుకు ఆజ్యం పోసినట్లయిందని అన్నారు. భారత్ ఆ పని చేయకపోతే యుద్ధం ఇంతకాలం కొనసాగి ఉండేది కాదని, ఇది ముమ్మాటికి మోదీ యుద్ధమేనంటూ అభివర్ణించారు. అయినా భారత్ తీరు చాలా విచిత్రంగా ఉందని, రష్యా విషయంలో మోదీ ఎందుకలా వ్యవహరిస్తున్నారో అర్థం కావడం లేదని అన్నారు. భారత్ చర్యల వల్ల అమెరికా పన్ను చెల్లింపుదారులు తీవ్రంగా నష్టపోవాల్సి వస్తోందని, రష్యా ఉక్రెయిన్ మధ్య శాంతి చర్యలకు భారత్ కూడా సహకరించాలని ఆయన అన్నారు. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదని, రష్యా నుంచి చమురు కొనుగోలును భారత్ వెంటనే ఆపివేయాలని, భారత్ ఆ దిశగా చర్యలు ప్రారంభిస్తే తర్వాతి రోజు నుంచే 25% సుంకాలు అమల్లోకి వస్తాయని పీటర్ నవారో వ్యాఖ్యానించారు.